హాయ్ అండి, అందరికీ నమస్తే. మాకు భోజనం వచ్చిందని చెప్పాను కదా, ఇప్పుడు భోజనానికి అందరం మేమందరం కూర్చున్నాం తినేదానికి. ఏం చేసిందంటే ఇంటి దగ్గర నుంచి ఆ అమ్మాయి మాకు అన్నము ముద్ద నైట్ చేసిన చికెన్ ఉంటే ఇచ్చి పంపించేసింది. అందులో గ్రేవీ మాత్రం లేదు, ఇంకా వేరే కూర ఏమి ఇవ్వకుండా అది మాత్రమే ఇచ్చి పంపించింది. ఇంకా సరే అని చెప్పి అందరం దాంట్లోనే తినేద్దాం అనుకున్నాం. కాకపోతే గ్రేవీ లేనిది ఎలా తింటామనేసి కొంచెంసేపు తిని చూసినారు. తినేదానికి కాదానికి ఇంకా సరే అని చెప్పి మళ్ళీ ఇంటికి పంపించినారనమాట. ఇంకా కూర చేసుకొని వస్తే లేట్ అయిపోతుంది అనేసి పచ్చిమిరపకాయలు చింతపండు ఎత్తుకోరమ్మని చెప్పింది. ఇంకా ఇంటికి వెళ్ళినాడు కదా గొజ్జు పిసికేదానికి తీసుకురావడానికి. ఇంకా అందరము ఆకల్లో అలాగే పెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట. కవర్కి వేసుకొని వచ్చేసాడనమాట చింతపండు పచ్చిమిరపకాయలు అన్నీ. ఇంకా సరే అని చెప్పేసి మా అక్క గబగబాని అవన్నీ కింద పెట్టేసి గబగబా అనేసి గొజ్జు పిసికేసింది. పని చేశారంటే ఎవరికైనా సరే బాగా ఆకలేస్తుందండి. ఆకలి అయ్యేటప్పుడు ఈ కూర ఉండాలా ఆ కూర ఉండాలా అని ఏం లేదు, ఏ కూర ఉన్నా సరే గొజ్జైనా సరే బాగా ఈ విధంగా పిసుక్కొని తినేస్తామన్నమాట ఆకలి అయ్యేటప్పుడు. మేము కానీ ఇంకా కూర లేదనేసి గొజ్జు పిసుకొని తినేసాము. తినేసిన తర్వాత అందరం కలిసి మళ్ళీ పనిలోకి దిగేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.